శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ప్రధాన గ్రహాల మార్పుతో ఒక విధమైనటువంటి ఉపశమనం కలిగింది. ముఖ్యంగా గురువు నాలుగో స్థానంలోకి మారడం వల్ల మరి చాలా వరకు సుఖ సంతోష ఆనందాలు కలిగే అవకాశం ఉంది. ఎవరి జీవితం అయినా సుఖంగా సంతోషంగా ఉండాలంటే చతుర్థ స్థానం అన్నది అనుకూలంగా ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు తమ బాల్యం నుంచి ఎండింగ్ వరకు కూడా జరిగే ప్రతి విషయంలో కూడా వారికి చతుర్థ స్థానం యొక్క ఫలితాలు ఉంటాయి. చిన్నప్పుడు విద్య, అమ్మఒడి, అలాగే చదువు, పాఠశాల, వాహనం, గృహం, సౌకర్యాలు, ఎంటర్టైన్మెంటు, తర్వాత వివాహం తర్వాత ఏర్పడే జీవితం, తర్వాత సొంత గృహం, ఇవన్నీ కూడా చతుర్థ భావం గ్రహాలు లేకుండా ఉంటే ఇంకా మంచిది, శుభగ్రహాల దృష్టి ఉంటే ఇంకా మంచిది. అటువంటి చతుర్థ స్థానంలోకి గురువు వెళ్ళడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు కొంత ప్రశాంతమైనటువంటి హ్యాపీ లైఫ్ అనుభవించడం జరుగుతుంది. ఇది విద్యార్థులకి విద్య యందు అభివృద్ధి, అలాగే సొంత గృహ అనుభవం లభిస్తుంది. గృహంలో వాతావరణం బాగుంటుంది. ఇది ఒక్కటి చాలు ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆనందాన్ని ఇవ్వడానికి. ఇక కుజుడు పంచమ స్థానంలో ఉంటూ ఆరో తారీఖు నుంచి ఆరో స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు సమస్యలు మీకు పరిష్కారం అవుతాయి. అంటే ఆర్థిక విషయాలు, కోర్టు సమస్యలు కానీ ఎటువంటి లావాదేవీలు ఉన్నా మీకు అది అనుకూలంగా మారుతుంది. అంటే కుటుంబ సభ్యులు కొన్ని సందర్భాల్లో మీకు వ్యతిరేకంగా ఉన్నా వారు మళ్ళా మీకు ఫేవర్గా మారే అవకాశం ఉన్నది. అంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజుడు మీకు విజయాన్ని ఇస్తాడు. ఎవరైతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఫైనాన్స్ సౌకర్యం కోసం ప్రయత్నం చేస్తున్నారు, మంచి ఆరోగ్యం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా వారి యొక్క ఫుల్ఫిల్ అవ్వడం జరుగుతుంది. క్రీడా రంగంలో వారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, నిరుద్యోగులకి వారికి సక్సెస్ అన్నది చాలా వరకు వస్తుంది. మొత్తం మీద అటు రాశ్యాధిపతి గురువు ఫేవర్గా ఉన్నాడు, భాగ్యాధిపతి కుజుడు ఫేవర్గా ఉన్నాడు. ఇక రవి మరి బుధాదిత్య యోగ ప్రభావంతో మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఒక విధంగా జాతకుడికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలకి అటు ప్రభుత్వ అధికారులు, మీ యొక్క బంధువులు సంపూర్ణంగా సహకరించి మీరు ఏ ప్రయత్నం అయితే చేయనివ్వండి, ఆ ప్రయత్నంలో మీకు చేదోడువాదోడుగా ఉంటారు. అలాగే మీరు చేసే వృత్తిలో చాలా నైపుణ్యం పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఈ బుధ రవి కలయిక నిపుణ యోగం, అలాగే బుధాదిత్య యోగం వల్ల అటు విద్యార్థులకి, చేతి కళా వృత్తుల వారికి, అలాగే విద్యా సంస్థలు నడుపుతున్న వారికి కూడా చక్కని గ్రోత్ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకా మెయిన్గా శుక్రుడు తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభం లాంటిది కలుగుతుంది. కుటుంబంలో స్త్రీలకి అభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం, పూజా కార్యక్రమం, వివాహం లాంటి ఖర్చు రావడం జరుగుతూ ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి బంధువులు కలుసుకుంటారు. వారి వారి విశేషాలతో మీకు అటు ఆర్థిక పరంగా సహకరిస్తారు. మీకు కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గౌరవం, హోదా పెరుగుతుంది. సడన్గా ఏదో ఒక శుభవార్త మీ కుటుంబాన్ని ఆనందపరుస్తూ ఉంటుంది. మొత్తం మీద శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల ఇంచుమించుగా ఈ నెలంతా కూడా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. బంధువులు, చుట్టాలు తరచూ మీ కుటుంబాన్ని విజిట్ చేస్తుంటారు. ఏదో విధంగా బహుమతులు వాళ్ళు తెస్తూ ఉంటారు. మీరు వారిని తగు విధంగా సత్కరించి సాగనంపుతూ ఉంటారు. ఇది మీకు కొంతవరకు ఆనందాన్ని ఇస్తుంది. అంటే వ్యక్తిగతంగా రాశిలో శని సంచారం ఒక విధమైన ఆర్థిక పరమైన ఒత్తిడిని, ఏదో ఒక మనోవేదనని, కష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ విషయాన్ని ఎవరికి తెలియకుండా మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకుంటూ బంధువులకి, సంతానానికి, కుటుంబ సభ్యులకి కూడా అన్ని సౌకర్యాలు అందిస్తూ ఉంటారు. మీరు ఆనందంగా ఉండాలని వాళ్ళకి చెప్తూ ఉంటారు. వాళ్ళు ఆ విధంగానే అనుకుంటారు. అంటే వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా మీరు అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి అన్నటువంటి భావంతో వాళ్ళు మిమ్మల్ని ఆ విధంగానే చక్కగా బాగుండాలి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరు బాగలేదనుకుంటే మళ్ళీ వాళ్ళు మీకు ఏదో సహకారం చేయవలసి ఉంటుంది. అందుకని ఎందుకు వచ్చిందిలే, ఆయన ఎలా బాగున్నాడని ఆయనే చెప్తున్నాడు కదా, మనం ఎందుకులే ఆయన సహాయం చేయడం అన్న ఉద్దేశంతో ఈ విధంగా బంధువులు పై పైనే మిమ్మల్ని పరామర్శించి వారి పనులు వాళ్ళు చూసుకుంటారు. అవసరమైతే మీ దగ్గర నుంచి ఏమైనా వాళ్ళు స్వీకరించడానికి రెడీగా ఉంటారు. ఇక అన్నిటికన్నా ఇబ్బందికర పరిస్థితి పన్నెండో స్థానంలోకి వచ్చినటువంటి రాహుగ్రహం కొన్ని అనుకోని బాధ్యతలు మీ మీద పడే అవకాశం ఉన్నది. గతంలో ఎప్పుడో తీర్చేసాం, పూర్తిగా తీరిపోయింది అనుకున్న అప్పు మళ్ళీ వాళ్ళు ఏదో నోటీసో మనిషినో పంపించి మాకేదో ధనం మీరు ఇవ్వాలండి, అది ఇస్తే బాగుంటుందని మీ మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గతంలో మీరు ఏదన్నా ఏదైనా డబ్బు తెచ్చినప్పుడు ఏ ప్రామిసరీ నోటో చెక్కో ఇస్తారో, డబ్బు అయితే తీర్చేస్తారు కానీ ఆ కాగితాలు వెనక్కి తెచ్చుకోవడం మర్చిపోతూ ఉంటారు. మర్చిపోవడం అంటే నెగ్లెక్ట్ అనుకుందాం. దాన్ని మళ్ళీ ఇప్పుడు నోటీస్ రూపంలో పంపించి ఎంతో కొంత డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మీ కుటుంబ సభ్యులు కూడా అది నిజమని నమ్మి మిమ్మల్ని బ్లేమ్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని అనుకోని బాధ్యతలు ఇటువంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఏమైనా ఉంటే నిదానంగా సావధానంగా పరిష్కరించుకోండి. పెద్దగా ఏమీ కంగారు పడే అవకాశం లేదు. అలాగే ఇప్పుడు టీవీలో చెప్పే విధంగా, అంటే ఈ ఫోన్లో చెప్తుంటారు కదా, ఏదన్నా మీకు కాల్స్ గట్టా వస్తే అవి నమ్మి తొందరపడి మోసపోకండి, మీరు మా డిపార్ట్మెంట్ వారికి ఫోన్ చేయండి చెప్తుంటారు కదా, ఆ విధంగా మిమ్మల్ని మోసం చేయడం కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అటువంటి ఏమైనా ఉన్నప్పుడు తక్షణమే మీరు మరి ప్రభుత్వం వారి సహకారం తీసుకోవాలి తప్ప ఏదో విధంగా కంగారు పడి కొత్త కొత్త ప్రయోగాలు ప్రయత్నాలు మాత్రం చేసి మీ జీవితాన్ని పాడు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దు. స్వస్తి. ముఖ్యంగా ఈ నెలలో మనకి గురుమౌఢ్యం అన్నది ఏర్పడడం జరిగింది. ఎప్పటిదాకా జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు ఈ గురుమౌఢ్యం కారణంగా మీ అందరికీ తెలుసు, శుభకార్యాలు అన్నవి ఈ సమయంలో చేయడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. అంటే ముఖ్యంగా వివాహం అన్నది. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా, ఏదన్నా గృహప్రవేశం చేయాలన్నా కూడా ఈ సమయంలో అది ఖచ్చితంగా వాయిదా వేసుకోవాల్సిందే. అయితే ధనకారకుడు గురువు, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, అంటే ధన లాభాధిపతికి కూడా ఈ గురువే కారణం అవుతూ ఉంటాడు. అందువలన ఏ రాశికి సంబంధం లేకుండా సహజంగా గురువు ధనకారకుడు అవటం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి కూడా మనీ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. ఏ పని చెయ్యాలన్నా దానికి తగ్గ మనీ యొక్క లోపం కనబడుతూ ఉంటుంది. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, ఒక శుభకార్యం చేయాలన్నా, ఒక వాహనం చేయాలన్నా, ఏదన్నా సరే మనీ లోటు అన్నది మీకు ఈ నెల రోజులు అంటే జూన్ పది నుంచి ఒక నెల రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి పరిష్కారం పరిహారం అన్నది కూడా కంపల్సరిగా మనకి చెప్పడం జరిగింది. అదేంటంటే గురుగ్రహ అనుగ్రహం సంపాదించాలి. అంటే గురువు అందరికీ గురువు ఎలాగున్నా మన గ్రహాల రూపేణ దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి ఫోటో మీ ఇంట్లో ఉంటే ఉంటుంది, లేదంటే శివుడి కన్నా పర్వాలేదు. ఈ శనగలతో తయారు చేయనటువంటి మాల ఈ దక్షిణామూర్తికి వేయడం వల్ల, మెళ్ళ వేయడం వల్ల అటు విద్యార్థులకి చదువు వస్తుంది, వ్యాపారం బాగా సాగుతుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దీనికన్నా ఇంచుమించుగా ఆ నెలలో వచ్చే నాలుగు గురువారాలు కూడా మీ యొక్క చేత్తో ఓ పిడికెడు శనగలు తీసుకోవడం, అలాగే మూడు పిడికెడు శనగలు ఏదైనా ఒక పాత్రలో వేసి నానబెట్టాలి. కానీ మీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు ఆ విధంగా చేయడం వల్ల ఫలితం ఇంకా బాగా వస్తుంది. లేదంటే మీరు యజమాని అయితే ఈ మూడు పిడికలు చక్కగా నానబెట్టి గురువారం రోజు దాన్ని తాలింపు పెట్టి ఏదైనా దేవాలయంలో ప్రసాదంగా పెట్టి అది భక్తులకు పంచిపెట్టడం వల్ల మీకు ఈ ఆర్థిక సమస్యలు తొలగే అవకాశం ఉంది. అలాగే ఇంకా సులువైన రెమెడీ, ఇప్పుడు చెప్పిన రెమెడీ కన్నా పది రెట్లు ఫలితం ఇచ్చే రెమెడీ ఏంటంటే బుధవారం కానీ గురువారం కానీ, అంటే ఎక్కువ మనకి గురువు సంబంధించి కాబట్టి గురువారమే చేయవలసి ఉంటుంది. ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు సోల్లో, మూడు సేర్లో, మూడు పావు కేజీలో, మూడు కేజీలో మంచి అటుకులు తీసుకోవాలి. అలాగే దానితో మూడో వంతు బెల్లాన్ని కలపడం, కొద్దిగా శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు, శనగపప్పు అంటారు, గుల్లపప్పు అంటారు, దాన్ని కూడా ఒక పావు కేజీ కలిపి ఇవన్నీ కూడా ఒక ప్రసాదంగా తయారు చేసి, అంటే దసరాకి పప్పు బెల్లాలు పంచినట్టు తయారు చేసి దాన్ని విఘ్నేశ్వరుడు యొక్క ఆలయంలో, వినాయకుడి యొక్క ఆలయంలో గురువారం రోజు భక్తులకి పంచిపెట్టడం వల్ల ఇమీడియట్గా మీకు ఎంత గొప్ప ఆర్థిక సమస్య ఉన్నా అది హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఈ రెమెడీ కొన్ని లక్షల మంది ఆచరించారు. ఎప్పటికీ కూడా ఈ రెమెడీ చేసి చూడండి. ఈ గురు మౌఢ్యంలో మీకు చాలా వరకు కుటుంబంలో సుఖశాంతులు, అలాగే ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా వెరీ సింపుల్, ఇంకా ఫైనల్ రెమెడీ ఏంటంటే శుక్రవారం రోజు సాయంకాలం చాలా సంధ్యా సమయంలో మరి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆరు ఎరుపు రంగు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు సంఖ్య బూందీ లడ్డు స్వామివారికి సమర్పించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవన్నీ చేయని వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయాన్ని దర్శించడం, లేదంటే ఏదైనా గోశాల దర్శించి ఆ గోవికి సేవ చేయడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించి ఈ మౌఢ్యంలో ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.